అర్ధరాత్రి టాటా ఎర్నికులం ఎక్స్ప్రెస్ రైలులో అగ్ని ప్రమాదం ఏసీ బోగీలు రెండు పూర్తిగా అగ్నికి ఆహుతి అయ్యాయి ప్రయాణికులు అందరూ సురక్షితం. మంటల్లో దగ్ధమవుతున్న ఎం రెండు, బి ఒకటి ఏసీ బోగీలు. విశాఖ జిల్లా దువ్వాడ మీదుగా ఎర్నాకులం వెళ్లే టాటా ఎర్నికులం ఎక్స్ప్రెస్ పద్దెనిమిది వేల నూట ఎనభై తొమ్మిది ట్రైన్ ఆదివారం అర్ధరాత్రి ఒంటిగంట ముప్పై నిమిషములు సమయంలో రెండు ఏసీ బోగీలు పూర్తిగా అగ్నికి ఆహుతి అయ్యి ప్యాంట్రీ కారుకు ఆనుకుని ఉన్న M two, B one A C బోగీలులో మంటలు చెలరేగగా, ఈ విషయంలో యలమంచిలి సమీపంలో పాయింట్ వద్ద లోకో పైలట్ గుర్తించి యలమంచిలి స్టేషన్లో రైలును నిలుపుదల చేశారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చే లోపు రెండు ఏసీ బోగీలు పూర్తిగా కాలిపోయాయి. ఈ కారణంగా విశాఖపట్నం దువ్వాడ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల తీవ్ర అవస్థలు పడుచున్నారు. కారణం దువ్వాడ మీదుగా బయలుదేరే బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్ ఒకటో నెంబర్ ప్లాట్ఫాంపై నిలిపియబడింది. దాంతో ఉదయ్ ఎక్స్ప్రెస్ లాంటి రెగ్యులర్ ట్రైన్లు రెండో నెంబర్ ప్లాట్ఫారం మీదుగా వెళ్లటంతో తక్కువ సమయంలో అవస్థలు పడి రెండుకి మారడం ప్రయాణికుల తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు. దయచేసి విశాఖ మీదుగా విజయవాడ వెళ్ళు ట్రైన్లను ఒకటవ ప్లాట్ఫామ్ మీదుగా వెళ్ళు విధంగా రైల్వే అధికారులు శ్రద్ధ తీసుకుని ప్రయాణికుల అవస్థలు తగ్గించాలని ప్రయాణికులు కోరుకుంటున్నారు.
भुवनेश्वर से मिल जाएगा।